పడుతున్నారు, దానికి నన్ను క్షమించాలి. అయితే నేను ఒక్కడినే చేయడం కాదండి, చాలా మటుకు అందరూ అనుకున్నారు గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఈ పెంపు విషయంలో ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉన్నదని చాలా మటుకు అందరూ తెలంగాణలో అందరూ అనుకోవడం జరిగింది. ఆ అనుకునే విషయం కూడా నాకు తెలిసి నేను వీడియో చేయడం అంటూ జరిగిందండి. కానీ అదే లాస్ట్ అనేది మాత్రము వాస్తవము కాదు, ఇంకా ఉన్నది కదా, ముందున్నది కదా. ఆ ఒక్క మొన్న పెట్టిన క్యాబినెట్ మీటింగ్లోనే ఈ వార్త లేదు అనే వార్త అనేది వాస్తవము. కానీ ముందు ఉన్నది కదా, ముందు కూడా రావచ్చు కదా. ఇప్పుడు గతంలో 3 నెలలకు ఒక్కసారి క్యాబినెట్ మీటింగ్ అనేది పెట్టింది. అయితే ప్రస్తుతము నెలకు 2 సార్ల క్యాబినెట్ మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామని అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. దానికి ఏదో ఒక టైంలోనైతే అవకాశం అనేది పెన్షన్ల మీద వస్తుంది అనే ఆశ నాకు ఉన్నది, మీకు ఉన్నది. చాలా మటుకు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. పెన్షన్లు వస్తున్నవారు పెంపు ఎప్పుడు ఉంటుందని అనుకోవడం అంటూ జరుగుతుంది. అలాగే ఇంకా ఇప్పటి వరకు పెన్షన్ తీసుకోలేని వారు కూడా చాలా చాలా బాధపడుతున్నారు. మాకు ఈ జీవితంలో పెన్షన్ పొందే అవకాశం అసలు ఉంటుందా ఉండదా అనే ఆలోచనలో చాలామంది ఇప్పటి వరకు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారిలో ఉన్నది. అయితే గవర్నమెంట్ ఎంత నీచాతి నీచంగా ప్రవర్తిస్తున్నది అనేది మన అందరికీ తెలుసు. మనము ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టుగా ఏడులను పట్టవగటిలి దోచుకుంటారు ప్రజలు చూస్తుండగా అని అయితే చెప్పిన మాట ఉన్నది కదా. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని గత 19 నెలల నుంచి వెళ్ళి దోచుకుతుంటున్నారనేది వాస్తవము. అయితే మనకు నిన్న మొన్న కాగు రిపోర్ట్ అనేది రావడం అంటూ జరిగింది. అందులో ఏమి చెప్పారనేది విషయాన్ని చూసుకుంటే ఒక ఏప్రిల్ నెలకు సంబంధించిన తెలంగాణకు వస్తున్న ఆదాయం అక్షరాల 16,473 కోట్ల రూపాయలైతే అవి జీతాలకు, కిస్తీలకు, వడ్డీలకు, ఇతరత్ర పెన్షన్లకే ఖర్చు అవుతుంది అని కాగు రిపోర్ట్ అనేది తెలియజేయడం అంటూ జరిగింది. అయితే దీనిపైన గవర్నమెంట్ ఏం చెప్తుందంటే అసలు ఏమీ లేదు, ఆదాయము లేదు, ఏమీ లేదు, సున్నా, మొత్తము వచ్చిన ఆదాయం అంతా ఈ వడ్డీలకు, ఈ కిస్తీలకు, పెన్షన్లకే పోతున్నాయి.
నెలకు దాదాపుగా 12,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు కావడం అంటూ జరుగుతుంది అని చెప్పడం అంటూ జరిగింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే తెలియజేయడం అంటూ జరిగింది. మరి వస్తున్న ఆదాయము ఇంకా ఈ 12,000 కోట్ల రూపాయలు ఖర్చు కాగా ఇంకా దాదాపుగా 4,760 4,473 కోట్ల రూపాయలు అయితే ఇంకా మిగులుబాటు అనేది ఉన్నది కదా. అవి కూడా అన్ని రకాలుగానైతే వినియోగంలోకి వస్తున్నాయి అనేది వాస్తవము. ఇంకా ఉంటాయి కదా, ఇతరత్ర ఖర్చులు ఉంటాయి, సిబ్బందులకు ఇంకా చాలా ఖర్చులు ఉంటాయి, అది వాస్తవమే. కానీ మనము గ్రహించాల్సింది అసలైన విషయం ఇది కాదు. కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచిన కాడి నుంచి ఇప్పటి వరకు 1,72,945 కోట్ల రూపాయలు అనేది తేవడం అంటూ జరిగింది. గత ప్రభుత్వము తెచ్చిన అప్పులున్నాయే, వాటి మీద తెచ్చిన అప్పులు కేసీఆర్ ఎందుకు తెచ్చిండు, తెచ్చి ఏమి చేసిండు, అంతా వాళ్ళ కుటుంబ సభ్యులే మేశారు అని కాంగ్రెస్ అయితే దుమ్మెత్తి పోసిన మాత్రం వాస్తవం అది. కానీ ఇప్పుడు రేవంత్ సర్కార్ని ఏమనాలి మరి? అక్షరాల 1,72,945 కోట్ల రూపాయలు మీరు తెచ్చిండ్లు కదా, మరి ఆ పైసలు ఇవి పట్టబగటీలు మీ నాయకులు దోచుకున్నారా, లేకుంటే తెలంగాణ సమాజానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ తెచ్చిన పైసలు ఏ విధంగా ఖర్చు చేశారనే విషయము చెప్పాలి. ప్రాజెక్టులు కానీ ఇంకా ఏదైనా కానీ చేపట్టారా, ఇంకేమైనా కానీ చేశారా? మరి ఈ తెచ్చిన అప్పులు ఎక్కడ వాయే? నెలకు 10,000 కోట్ల రూపాయలు తెస్తేనే తెలంగాణ రాష్ట్రము ముందుకు వెళుతుంది అని అంటున్న నాయకులకు ఇక మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇది కదా అసలైన విషయము. మరి పట్టబగటీలి ఇంత ప్రజానీకం చూస్తుండగానే ఇంత ఘోరాతి ఘోరంగా కాంగ్రెస్ గవర్నమెంట్ తింటుందా లేదా అనే వాస్తవము. మరి ఈ మంత్రులు, ముఖ్యమంత్రులు, ఈ నాయకులు ప్రజలను ఉద్దేశించి ఏమి చెప్తారు? ఈ విషయంలో ఏమి చెప్పి ముందుకు వెళ్తారు రేపు ఓట్లకు? ఈ పెన్షన్ల విషయంలో ఒక్క మాట కూడా, ఒక్క పలుకు కూడా రాకపోవడము దుర్మార్గం అంటే దుర్మార్గము.
మనం గతంలో చూసుకుంటే ఆ వీడియోలు ఫేస్బుక్లలో ఇతర సోషల్ మీడియాలలో చూసుకుంటే అక్షరాల మేమొస్తే మీరు తీసుకుంటున్న 2016 కాదండి, మేమొస్తే 4000 రూపాయలు ఇస్తాము, మేమొస్తే వికలాంగులకు ఇచ్చే 4016 కాదండి, మేమొస్తే 6000 రూపాయల పెన్షన్ మేము మీకు అందజేస్తామని తప్పుడు కూతలు కూసిండ్లు. తప్పుడు కూతలు కూసి అధికారంలోకి వచ్చి ప్రజలను నయవంచన చేసి మీరు గద్దెనెక్కి పాలిస్తున్నారు. దానికి ప్రజల నుంచి ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా మంచి సమాధానం అయితే ప్రజల నుంచి గట్టి సమాధానం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అతి కొద్ది రోజుల్లోనే మీరు ఆ ఎన్నికలకు ముందుకు వెళ్తున్నారు కదా, ఖచ్చితంగా ప్రజల నుంచి వెళ్ళి అది మహాఘోరంగా కాదు, మడమ తిప్పని అవకాశం కాదు. ఇక అసలు నామరూపాలు లేకుండానే కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో నామరూపాలు లేకుండా పోతుందనేది వాస్తవము. ఇది మీకు ఖచ్చితంగా జరిగి తీరాలి. మీరు ఇంత ఘోరాతి ఘోరంగా ప్రజలను ఒక ఎంత అన్యాయంగా ఎంత ప్రజలను నమ్మబలికిచ్చి మోసం చేసిండ్రు అనేది వాస్తవం. ఇది ఖచ్చితంగా మీకు నామరూపాలు లేకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో నామరూపాలు కూడా పోవాలి. పోయినప్పుడే మంచి అనేది ఇంకా కాస్త అనేది ముందుకు పోతుంది. ఇంకా వీళ్ళకట వీళ్లకు ఇంకా 10 ఏళ్ళు పాలించే అవకాశం ఇస్తే స్వర్ణంగా మీ తెలంగాణ చేస్తామని గెలిచి 19 నెలలు అవుతుంది. మీరు తెలంగాణ అధిక ఆదాయం ఉన్న రాష్ట్రాన్ని సంకనాకిచ్చారు. తప్పుడు మాటలతోటి తప్పుడు లెక్కలతోటి సంకనాకిచ్చారు తెలంగాణను. ఇది వాస్తవము, ఇదే వాస్తవము ప్రజలందరికీ తెలియాలి. ప్రజలు ఖచ్చితంగా కాస్తనైనా ఇగనైనా ఇక ముందైనా కానీ ఖచ్చితంగా ఆలోచన చేసే ముందుకు వెళ్ళాలి. ఇది వాస్తవం. ఇది.